ఓ పూజారి ఏసుప్రభుని నమ్ముకున్నంట ఎవరు పూజారి యేసుప్రభుని నమ్ముకున్న నమ్ముకుంటే ఈ ఊరు ఎవరా అంతా ఏమి రా కులంలో కలిసినావు మతం కానీ మతంలో కలిసినావు ఈ కుల కలిసి మాకు ఇంటింటికి తెచ్చి పెడుతున్నావు నువ్వు మా ఊళ్ళో ఉంటుంది అని ఈ పూజారిని వెలివేసిరంట ఈ వెలివేస్తే ఊషూరు అంట ఊరు బయటకు పోయి ఓ చిన్న గుట్టు ఉంటే గుట్ట మీద అంత సాపు చేసుకొని చిన్న పాక వేసుకొని చేర్చి స్టార్ట్ చేసిండంట చెర్చి స్టార్ట్ చేసి ఓ సంవత్సరానికి రెండు సంవత్సరానికి పోరాడి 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 ఓ ఇరవై మంది విశ్వాసాలను చంపంచుకున్నట్ట ఇరవై మంది విశ్వాసాలను చంపంచుకొని నాలుగు గంటలకు నాలుగు ఆదివారం నాలుగు గంటలకు లేచి ఊరు వైపు మైకు దిప్పి ఆ పాక మీద మైకు పెట్టి ఆ మైకులు మొత్తుకునేదంట ఈ పూజారి ఏం మొత్తుకునేదంట ఏ సుప్రభు రక్తంతో పాపాలు పరల ఒక రాజ్యం దొరుకుతుంది ఏ సుప్రభు రక్తంతో పాపాలుగాడుకోండి పరల ఏ బాబు యేసుప్రభు రక్తంతో పాపాలు గడుకోండి పరలోక రాజ్యం దొరుకుతాయని ఈ పూజారి మైకులో ఊగి మొచ్చుకున్నదంట మొత్తుకుంటుంటే నక్కిన్నదంట ఎవరు అంట చెప్పానమ్మా నక్కిన్నదంట పని కట్టు కొన్ని పసంది కదా దగ్గరికి వచ్చిందంటే నక్క అన్నదంట అయ్యగారు అయ్యగారు నేను కూడా యేసుప్రభు రక్తంతో కడుకుంటా నన్ను గడగవా నాకు ఇవా నేను కూడా పరలోక రాజ్యం చూడాలని ఆశ ఉంది అని అయ్యగారు నక్క అడిగిందంట నక్క నక్క పో నన్ను ఫస్టే ఊరు నుంచి ఊరోళ్ళంతా వెలివేసిరు బయట రెండు సంవత్సరాలు పోరాడి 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 ఇరవై మందిని సంపాదించుకున్నా నీకు నేను ఇస్తే ఈ ఉన్న ఇరవై మంది కూడా ఊడిపోతారు దాని పేరు ఏం పేరు చెప్పండి అమ్మ ఏం పేరు బైబుల్ ఇంకొక పేరు ఉంది జిత్తుల మారి ఉందా లేదా బైబుల్ ఉంది మీ ద్రాక్ష తోటలను చెరిపే గుంటల నక్కలను పట్టుకోండి బైబుల్ ఉంది నీకు నేను రక్షణ ఇస్తే ఈ ఉన్న ఇరవై మంది కూడా ఊడిపోతారా అని నక్క చెప్పినట్టు ఆయన ఊరికే బ్రతలాడుతుందంట అయ్యా నేను కూడా పరలోక రాజని చూడాలి అయ్యా నాకు కూడా ఆశ ఉంది అయ్యా అని పాస్టర్ గారు ఊకే బ్రతలాడుతున్నాడు నక్క అయ్యగారు గారు అనుకుంటాడే మనసులో కూడా ఇంత ఆశ లేదురా నక్కకు బలి ఆశ ఉందిరా పరలోక రాజను చూడాలని నక్కకు పర్మిషన్ ఇచ్చినట్టు నక్క నక్క నీకు పర్లోక రాజాన్ని చూడాలని ఆశ ఉంది కదా ఓ నెల రోజులు మందిరానికి రా నెల రోజులు చర్చికి రా నీ సూపు నీ నడక నీ మాట మారితే నీకు నేను రక్షణ ఇస్తాను అని నా అక్కకు పర్మిషన్ ఇచ్చిందంట నా అక్కకు పర్మిషన్ ఏం నక్క ఆగుతలేదంట ఆదివారం అందరికన్నా ముదుగాలు రావాలి చొర్చి మొత్తం ఊకాలి పట్టాలయ్యాలి నిండు మోకాల మీద ఉండి చేతులు పైకెత్తాలి ఎవరు ఎవరు నక్క ఇవన్నీ బాగా గారు పర్వాలేదురా నక్క పర్వలేదు నక్క ప్రవర్తన మారుతుంది ఇంకేం చేసిందంట ఊళ్ళ ఊళ్ళ వడ్లైన దగ్గరికి పోయిందంట వడ్లైన దగ్గర పోయి పెద్ద చెక్కశీలు చేపించుకుందంట సెక్కశీలు చేపించుకొని మెడకేసుకుందంట ఎవరు నక్క పెద్ద చెక్కసిలు చేపించుకొని మెడకేసుకుందంట మెడకేసుకొని ఈ సంచికి సంఖకు సంచి తగ్గించుకొని సంచి నుండి కడపత్రాలు పెట్టుకొని ఓ డోల్ తీసుకొని ఊరు ఊరు తిరిగి ఇరవై మంది నిశ్వాసలను నెల నెల పదిహేను రోజుల వరకు వంద మందిని చేసిందట నక్క ఈ అయ్యగారికి పట్టలేని సంతోషమంట నాకు నక్క బల నక్క దొరికిందిరా నక్క చిన్న చిన్న సంఘం బల్లో రుదులుతుంది కొత్త కొత్త విశ్వాసాలు వచ్చిందన్నే అయ్యగారికి పట్టలేని సంతోషం అయ్య నక్క ప్రవర్తన బాగుందని ఓ నెల నెల పదిహేను రోజులకు ఓ కూటమి ఏర్పాటు చేసి నక్కకు బాప్టిషన్ ఇప్పించి బాప్టిషన్ కార్యక్రమం చేసి నక్కకు బాప్టిషన్ ఇప్పించి ఓ పెళ్ళి లేస్తారుగా ఎర్ర కుర్చి ఎర్ర తెచ్చి నక్కను కుర్చీ కుర్షి మీద కూర్చుని పెట్టి నక్క శాలువ కప్పి వేసి ఈ రోజు నుంచే మనకు నక్క సంగ పెద్ద ఎవరు చెప్పండమ్మా ఈ రోజు నుంచే మనకు నక్క సంగపెద్ద నక్క పెద్ద ఏమైనా ఆగుతలేదంట బా ఉంటుందంట దొంగ దర్శనాలు చూస్తుందంట దొంగ దర్శనాలు చూసి కొంపలంటూ పెడుతుందంట ఇక ఈ లోపల హైదరాబాద్ హైదరాబాద్లో ఒక వారం రోజులు కూడి ఆరు రోజులు కూడికలు ఉంటే ఈ సంఘాన్ని మొత్తం నక్క కప్పచెప్పింటా నక్క నక్క పెద్ద నేను వచ్చేదాకా సంఘాన్ని జాగ్రత్త చూసుకో కూడికలు మంచిగా జరిపించు కరెక్ట్గా ఆదివారం నాడు వస్తని సంఘాన్ని ఈ నక్క కప్ప చెప్పి అయ్యగారు హైదరాబాద్కి పోయిందంట అయ్యగారు బస్సు ఎక్కంగానే నక్క వస్తూ వస్తూ అనుకుందంట అయ్యగారు అయితే హైదరాబాద్కి పోయిండు అయితే హైదరాబాద్కి పోయిండు నా దోస్తుల కాడికి ఒకసారి రోజులాయే ఒక్కసారి నా దోస్తుల కాడికి పోయి బలాయి బలాయి తీసుకొని మాట్లాడొస్తని పని కట్టుకొని నక్క వాళ్ళ దోస్తుల కాడికి బయలుదేరింది అడవికి బయలుదేరిందంట అడవిలోకి వాంగనే సగం దూరం అడవిలోకి వాంగనే పొగ పో పొయ్యి పోకట్టనే ఈ నక్కకు సచ్చిన జినుక ఒప్పించిందంట ఏమో ఒప్పించింది సచ్చిన జినుక మాంసం అంటే నక్క నా మాంసం అంటే నక్కకు పానం అన్న తీసుకోవడం మాంసాన్ని వదలదు ఈ పొయ్యి పోకట్టనే నక్కకు సచ్చిన జినుక ఒప్పించిందంట చూసిందంట చూసిందంట తిందున తినొద్దా అమ్మో నేను ఎట్లా తింటా మనసులో అంటుకుంటుందంట తిందనా తినొద్దా అమ్మో నేను ఎట్లా అంటే సంగ పెద్ద కదా మనసులో అనుకుంటున్నా హే లేదు గింక పెద్ద లేదు గీడెవడు ఉండే తిందనా తినద్దు మో నేను బాబాబ్బా అంట కదా హే బబ్బా లేదు హే బ లేదే గీడెవడు ఉండే అయ్యగారు హైదరాబాద్ పోయిండే తిందనా తిన తిందే తర్వాత దూసుకున్న గీడెవడు దూసుకుండా పోయ పడనే పడదంట నక్క జినక మీద ఆ జక తోలు గట్టిగా ఉంటుంది ఆ పండ్లతోటి ఆ తోలును గుంజుతా ఉందంట పండ్లతో తోళ్ళు గుజుతుంటే ఈ మెడకేసుకున్న సెక్కశిల్వ మూతి కట్టం వస్తా ఉందంట మెడకేసుకున్న సెకశిల్వ మూతి కట్టం వస్తా ఉందంట ఈ సెకసిలో పాడగానే సెక్కశిల్వని తీసేసి తంగడిదట్టు తట్టించి తంగడిదెట్టు తట్టించి సెక్కశిల్వని తీసి తంగడిదెట్టు తట్టించి సచ్చిన జినక మాసం పుల్లుగా తిని తంగడాకుతో మూతి దూడుచుకొని మళ్ళీ సెక్కశిలో మెడకేసుకొని ఎప్ప లెక్క మీ లెక్క వచ్చి కూర్చుందంట ఎవరి లెక్క మీ లెక్క వచ్చి కూర్చోదంటుని మళ్ళీ వచ్చి పాట పాడుతుందంట ఏం పాట పాడుతుందంట మళ్ళీ పాట పాడుతుందంట ఏం పాట పాడుతుంది నా హృదయం ఇంతగా మారేను ఏం పాట పాడుతుంది హృదయం ఇంతగా మనసులో అనుకుంటుందంట ఎడమారిందమ్మా మారినదమ్మా ఎడమారిందమ్మా సచ్చిన జినుక మాసం ఫుల్గా నా హృదయం మారిందని పాడుతున్నాను ఎడమారిందమ్మా ఆత్మ వస్తుందంటే ఆగిపోతుందంట ఆత్మొస్తుందంటే ఆగిపోతుందంట ఆత్మొస్తుందంటే ఆగిపోతుందంట ఈ లోపల అయ్యగారు ప్రసంగానికి లేచిందంట ప్రసంగానికి లేచి నూట ముప్పై తొమ్మిదో కీర్తన తీసుకున్నంట నూట ముప్పై తొమ్మిది కీర్తన తీసుకొని వాక్యాన్ని చెప్తున్నంట నువ్వు కూర్చుంది దేవునికి చెప్పండమ్మా నువ్వు కూర్చుంది దేవునికి నువ్వు లేచింది దేవునికి నువ్వు ఏడికి పోయింది దేవునికి దేవునికి తెలుసు అనగానే చక్కగా నగదలిగిందట నేను ఏడికి పోయింది అయ్యగారికి ఏమని చెప్పారా మళ్ళీ ఇంకొక మాట అనంట నువ్వు ఏమి తిన్నది దేవునికి తెలుసు ఏడికి పోయింది తెలిసింది ఏమి తిన్నది తెలిసింది నా గురించి అయ్యగారికి ఎవడు చెప్పరా నా గురించి అయ్యగారికి ఎవడు చెప్పరా వాస్తవం కదండి ఒక్కొక్క ఆదివారం దవిశేకుడు ఎవరు వచ్చినా వాక్యం తీసి మాట్లాడుతుంటాడు మాట్లాడుతుంటే నువ్వేమంటావు చూసినా చూసినావే అయ్యగారు నన్ను ముఖం పట్టుకొని తిట్టక వాక్యంతో వడుస్తుండే కావాలని నన్ను ముఖం పట్టుకొని తిట్టక వాక్యంతో ఓడస్తుండే నేను మొన్న భీమవరం వెళ్ళా బుండి అని భీమవరం వెళ్ళా అక్కడ కూటికలు పెట్టింది ఆమె పేరు శాంతం నాకు తెలియదు శాంతం అనట ఆమె బైబుల్ మిషన్కి వెళ్తుందంట సంస్కారం నాడు తెల్ల చీర తెల్ల జాకెట్ తెల్ల గుడ్డ కూడా కట్టుకుంటుందంట సంస్కారం అయిపోయినాక మళ్ళొచ్చి ఇట్లా అంటదంట ఓ చుట్టూ చుట్టూ పట్టుకుంటుంది నేను శాంతమ్మ గురించి చెప్తుంటే సంఘం అంతా మామూలుగా నవ్వుతలేదు శాంతమ్మని చూసి పక్క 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 నాకు అర్థమవుతలేదు వీళ్ళిద్దగానే వాస్త ఆమె ఉందా నాకు తెలియదు శాంతమ్మ ఉందండి అయ్యా అంటారు అయ్యా ఈరోజు శాంతమ్మ గురించే నువ్వు చెప్పినవయ్యా అయ్యా వాస్తవ ఒక్కొక్క ఆదివారం దైవసేకుడు నిలబెట్టి సూటిగా మాట్లాడతాడు మాట్లాడినప్పుడు మీద కోప్పడద్దు ప్రభువా ఈరోజు నువ్వు నాతో మాట్లాడినావు నీకు వంద అని నీలో ఏ ఎండుతుందో అది ఒప్పుకొని వదులుకుంటే మేలు దైవ సేవకు మీద కోపాడితే అది నీకే నష్టం ఇక నా గురించి ఎవరు చెప్పారు అని ఈ వాక్యం అయితే అయిపోయినాయి నా సంఘపేతదనం ఉన్నా సరే ఊడినా సరే వాక్యం అయిపోగానే నక్కొచ్చి అయ్యగారు గెల్ల పట్టుకున్నట్ట నా గురించి నీకేవడు చెప్పిండు అయ్యగారు చెప్పిండు చెప్పలే చెప్పిండు చెప్పలే చెప్పిండు చెప్పలే ఇద్దరు కొంచెం మంది పోట్లాడుకొని అయ్యగారికి డౌట్ వచ్చిన నక్క నక్క నేను హైదరాబాద్ పోయినప్పుడు నువ్వేమైనా చేసినావా చేసినా తిరిగి నాకే తగ్గుతున్నాయి ఏం చేసినవి అయ్యా నువ్వు హైదరాబాద్ పోయినప్పుడు ఎవ నేను నా దోసల కాడికి పోయినా పోయే పోకట్లే సచ్చిన జినుకు అవుపించింది ఆ మాసం తినొచ్చి సెకసులో మెడకేసుకొని ఎప్పలేక కూర్చున్నా నువ్వు వాక్యం చెప్తుంటే ఇటు తిరిగినా శిబిరిగా దెబ్బలు నాకే తలుగుతున్నాయి అయ్యా వాస్తవం అందుకనే మనం వేసుప్రభు రక్తంతో కడుక్కున్నాక బుద్ధి మానుకోవాలి ఏ బుద్ధి కొన్ని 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 నక్కలు మానుకోవు తాగుడు మానాయి ఇక్కడ క కలదాగుతో లేరు రా ఇక్కడ నువ్వు కాలుదాగుతో లేరా ఇక్కడ కొన్ని నక్కలు ఉన్నాయి కలుదాగే నక్కలు సీరియల్ చూసే నక్కలు లేవా ఉన్నాయా లేవా సినిమాలు చూసే అక్కలు ఉన్నాయి ఇదంతా సీరియల్ గుంపే గుంపు గుంపు వినండి వినండి ఒకసారి వినండి వినండి సీరియల్ సినిమాలు చూడని వాళ్ళంతా సీరియల్ సినిమాలు చూడని వాళ్ళంతా మూడు సార్లు చెప్తున్నా మంచిగా వినండి సీరియల్ సినిమాలు చూడని వాళ్ళంతా సపాట్లు కొట్టండి చూస్తోళ్ళు చూస్తోళ్ళు అదే చేసేట చెంపలు కొట్టుకోండి కొట్టుకో నేను కుందేలు పిల్లలు అనుకున్నా పంది పిల్లలు కూడా ఉన్నాయి నా ఒమ్మ నిన్న ఇప్పనుకున్నా ఇదంతా తుప్పే పాస్టర్ గారు ఎలిసే పాస్టర్ నీ గుంపు నీ గుంపు నేను గింజలు అనుకున్నా అన్నీ పొట్టే పొట్టు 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 సీరి సినిమాలు నటిస్తోళ్ళంత సీరి సినిమాలు నటిస్తోళ్ళంత సస్తా ఎక్కడ పోతారమ్మా ఎక్కడ పోతారు మన నువ్వు ఎక్కడ పోతావు చూసేవాళ్ళు ఎక్కడ బుద్ధి లేదా నీకు బుద్ధి లేదా ఈ తెల్ల గుంపు కూడా చూస్తుంది వాళ్ళంతా చూసి సీరియల్ సినిమాలు మానకపోతే నువ్వు పరలోకంలో ఎడమకాలు కూడా పెట్టవు ఏకాలు ఎడమకాలు కూడా పెట్టవుగామ అంటుంది ఒక ఆమె అంటుంది అయ్యా లాక్డౌన్లో లాక్డౌన్లో దగ్గర దగ్గర ఆరు నెలలు ఏడు నెలలు లాక్డౌన్లో ఆరు నెలలు ఏడు నెలలు అన్ని దీపాలు ఆరిపోయినాయి గుళ్ళల్లో గుడిలల్లో గర్భగుడిలో దీపాలు కూడా ఆరిపోయినాయి ప్రతి దీపం ఆరిపోయింది కానీ మా దీపం ఆరిపోలే ఏ దీపం ఏ దీపం మీ దీపం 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 ఇదంతా దీపం గుంపే దీపం ఇంకో అంటుంది వైజాగ్ లో ఉదు తుఫాన్ వచ్చినప్పుడు అయ్యా ఉదు తుఫాన్కు అన్ని రేకులు లేచిపోయినాయి రైల్వేలా ఉండే రేకులు కూడా లేచిపోయినాయి స్టాండ్ ఉండే రేకులు లేచిపోయినాయి ఇంటి కిటికీలు కూడా లేచిపోయినాయి రేకులు కానీ మా రేకులు లేచిపోలే ఏ రేకులు ఏ రేకులు పూత రేకులు ముగలు రేకులు ఇదంతా అదే గుంపు కుందలిపిలాగా ఎంత అమ్మ నీకు కొంద నాటో ఇంకా నువ్వు సీరియల్ మానకపోతే నువ్వు నక్కవే ఇంకా నువ్వు తాగుడు మానకపోతే నువ్వు నక్కవే